ఎన్నో మహాజ్ఞాన సంగతులు జయశాలి గారి నోట మనం విన్నాం. ఈ ప్రపంచానికి దేవుని వాక్యము విన్న మనకి ఏంటి తేడా అంటే, ఈ ప్రపంచం భౌతికమైన విషయాలపై మనసు పెట్టింది, మనము అభౌతికమైన దాని గురించి ఆలోచిస్తున్నాం. ఈ ప్రపంచంలో రెండే ఉన్నాయి, ఒకటి భౌతికం, రెండు అభౌతికం. వాడుక భాషలో దాన్ని పౌలు గారు దృశ్యమైనవి, అదృశ్యమైనవి అన్నాడు. దృశ్యమైనవి మనిషి కంటికి కనబడతాయి, అదృశ్యమైనవి ఈ కంటికి కనబడకపోవడం చేత అదృశ్యమైన వాటిపై మనిషి జ్ఞానము లేని వాడిగానే బ్రతుకుతున్నాడు. కళ్ళ ముందు భౌతిక పదార్థాలుగా ఉన్న ప్రతిదాని గురించి పరిజ్ఞానాన్ని సంపాదించిన మనిషి వాటి వెనుక లేదా వాటికి అంతర్లీనంగా ఉన్న అభౌతిక శక్తులను లేదా అదృశ్య శక్తులను అర్థం చేసుకోవడంలో, అవగాహన చేసుకోవడంలో పూర్తిగా విఫలమయ్యాడు, ఫెయిల్ అయ్యాడు అన్నది వాస్తవం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ అభౌతికమైనది అన్న ఈ భావనే బైబిల్ చెప్పింది. ఆత్మ, అంతులేని శక్తి, నాశనము లేని జీవమునకున్న శక్తి ఆత్మ. నిజంగా ఈ ప్రపంచం భౌతికమైన దానిని ప్రక్కన పెట్టి ఈ భౌతికమైన దాని వెనుకున్న అభౌతికమైన లేదా శక్తి అయిన ఆత్మను అర్థం చేసుకోగలిగితే ప్రస్తుత ప్రపంచం ఎలా ఉండేది కాదు. ఎలా ఉందండి ప్రస్తుత ప్రపంచం అంటారా? విజ్ఞానం పేరుతో అంతరిక్షంలోనికి వెళ్ళిపోతున్నాం అనుకున్న ఈ కాలంలో మానవ మేధస్సు క్రొత్త పుంతలు తొక్కి మనిషికి అందనంత స్థాయికి వెళ్ళిపోతుంది, అదే ఏఐ అనుకున్న ఈ కాలంలో మనిషి త్వరగా చచ్చిపోతున్నాడు అన్న పచ్చి నిజం, చేదు నిజం మనిషి అంగీకరించక తప్పదు. ఎందుకు చస్తున్నాడు? విజ్ఞానం పెరిగింది, అవగాహన పెరిగింది. ఎందుకు మనిషి తన జీవితాన్ని పెంచుకోలేకపోతున్నాడు? ఎందుకు సమాజం వినాశనం వైపు పరుగులు తీస్తుంది? అంతరిక్షంలోనికి వెళ్ళాలనుకున్న మనిషి తన జీవితాన్ని ఎందుకు కాపాడుకోలేకపోతున్నాడు అంటే, ఈ పౌలు గారు అన్న మాటను ఒకసారి మనం ఆలోచన చేద్దాం. రెండవ కొరింథీ, దయచేసి ఆ బైబిల్ తెరిచి చూద్దాం. రెండవ కొరింథీ 4వ అధ్యాయము 16వ వచనం నుంచి చదువుదాం. 2వ కొరింథీ 4వ అధ్యాయము 16వ వచనం నుంచి. కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు, బహుశా ఇది శాస్త్ర పరిజ్ఞానానికి అందని భాష లేదా శాస్త్ర ప్రపంచం ఉపయోగించని భాష. బాహ్య పురుషుడు, ఆంతర్య పురుషుడు. మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను, ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైనవి ఉన్నాయి, అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాం. గనుక క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారము కలుగజేయుచున్నది. ఎలా అనగా దృశ్యమైనవి, కంటికి కనిపించేవి, అభౌతికమైనవి, లేదా మనిషి తన పంచేంద్రియాలతో స్పర్శించగలిగినవి, తెలుసుకోగలిగినవి. దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు అన్నాడు. నిత్యములు అన్నాడు. అంటే నిత్యమైన వాటి గురించి నేర్పేవాడు లేడు, నిత్యమైన వాటి గురించి చెప్పే జ్ఞానం లేదు, నిత్యమైన వాటి గురించి నేర్పే బోధకులు లేకపోవడం వలన సమాజం కంటికి కనిపించే జీవితాన్ని ప్రేమించటం మొదలుపెట్టారు. శరీర సంబంధమైన జీవితం 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 80 ఏళ్ళు ఇది జీవితం అనుకుంటున్నారు. సంతోషాలు, సుఖాలు, మాయలో మనిషి మునిగిపోయాడు. దాని వలన ఈ జీవితాన్ని నడిపిస్తున్న ఒక మహాశక్తి గురించి మనిషి తెలుసుకోలేకపోతున్నాడు. పూర్తిగా ఆ విషయంలో ఫెయిల్ అయిపోయాడు. ఎప్పుడైతే ఆత్మ విషయంలో పూర్తిగా 0% నాలెడ్జ్కి వచ్చిందో సమాజం, భౌతికమైన ఈ జీవితంలో తాము గొప్పవాళ్ళంగా ఉండాలి, సంతోషపడాలి, సుఖాల్లోకి వెళ్ళిపోవాలి. ఇది సాధించడానికి నీతి, దయ, జాలి, విలువలు ఇవన్నీ ప్రక్కన పెట్టి జీవితం కొద్దిది ఉన్నంతకాలం అది దోచుకొనా, ఎదుటివాడిని తొక్కేశా, ఎదుటివాడిని చంపేశా, ఈ చిన్న జీవితకాలంలో సంతోషంగా ఉండాలి అనుకుంటున్నారు. ఇంతకు మించి ఈ ప్రపంచాన్ని మార్చిన వాళ్ళు కానీ, ఇంతకు మించి వీళ్లకు నేర్పిన వాళ్ళు కానీ లేకపోవడం వలన ఇదే జీవితం అనుకోవడం ప్రారంభించారు. కానీ ప్రేమైన దేవుని పిల్లలారా, ఆ దేవాతి దేవుడు మానవ జాతికి అందించిన మహావిజ్ఞానంలో అదృశ్యమైన లేదా అభౌతికమైన లేదా నిత్యము ఉండే ఒక శక్తి గురించి ఆయన నేర్పించాడు. అది ఆత్మ.
సామెతల గ్రంథం 29వ అధ్యాయము 18వ వచనంలో దేవుడు ఒక మాట రాయించాడండి. సామెతల గ్రంథం 29వ అధ్యాయము 18వ వచనం దయచేసి చదవండి. దేవోక్తి అంటే దేవుని మాట. దేవుని మాట ఈ ప్రపంచాన్ని నడిపించేది. దేవోక్తి లేని ఎడల జనులకు నో కంట్రోల్, నో రెగ్యులేషన్. వారిని కట్టడి చేయగలిగిన వాళ్ళు ఎవరు లేరు. హలో, దేవోక్తి లేని ఎడల జనులు ఎలా తిరుగుతారంటున్నారు? కట్లేదు, కంట్రోల్ లేదు, ఆపగలిగిన వాడు లేడు. ఈ సమాజానికి ఒక నియమం ఉండదు, కట్టు, నియమం, బంధం. గుర్రాన్ని బజార్లోకి తీసుకెళ్లాలన్నా లేదా ప్రయాణానికి తీయాలన్నా ఆ గుర్రాన్ని నడిపించే రౌతు ఏం చేస్తాడో తెలుసా అండి? దాన్ని రెండు కళ్ళకు గంతలు కట్టేస్తాడు. ఆ తర్వాత కళ్యాన్ని నాలుకకు బిగించి ముక్కు నుంచి లాగి పట్టి పైన తన చేతిలో పట్టుకుంటాడు. కళ్ళెమంటారు దాన్ని. ఈ గంతలు ఎందుకు కట్టాడు అంటే మార్గంలో దేనిని చూసి ఇది బెదరకూడదు, అందుకు గంతలు కట్టేశాడు. ఆ తర్వాత తనపై స్వారీ చేసేటువంటి ఆ రౌతు కంట్రోల్లో ఉండాలంటే కళ్ళెం ఉండాలి. ఈ కళ్ళెం లేనప్పుడు ఆ గుర్రాన్ని ఆపటం రౌతు వలన కాదు, దాని కట్టది, కంట్రోల్ అది. ప్రియులారా, ఈ ప్రపంచం ఎటు నడవాలో, మనిషి ఎలా ఉండాలో, ఎంతవరకు ఉండాలో, ఏ స్థాయిలో మనిషిని ఆపేయాలో ఇది తెలిసింది కేవలం వాక్యానికే. అందుకే దైవోక్తి లేని సమాజం ఏమైపోతుంది అన్నాడు? కంట్రోల్ ఉండదు, కట్టుండదు. మాట కంట్రోల్ చేస్తుందా అంటే చేస్తుంది. ఒక 25 ఏళ్ల క్రితం జయశాలి గారి నోట నేను విన్న ఒక పాఠం, ఆడియో క్యాసెట్స్, అద్భుతమైన ప్రసంగాలండి. ఒళ్ళు గగురు పొడిచే ప్రసంగాలు, ఆ వాయిస్ ఏమంటే గూస్ బంప్స్, వెంట్రుకలు నిక్కబొడుచుకునే ఆ ప్రసంగాలలో ఒక మాటను జ్ఞాపకం చేస్తాను. మాట మనిషిని కంట్రోల్ చేస్తుందా లేదా మాటకు కంట్రోల్ చేసే శక్తి ఉందా అంటే ఉంది. సెల్ ఫోన్స్ ఉన్నాయా? దాన్ని ఓపెన్ చేయాలంటే నువ్వేం ఇవ్వాలో తెలుసా? మాట ఇవ్వాలి. దానికి మాట ఇవ్వాలి. నేనే నీ యజమాని అని మాట ఇవ్వాలి. మనం మాట ఇవ్వడం ఏంటి అంటారా? దాన్ని ఇంక తెలుగులో చెప్తే అర్థం కాదు, మీకు ఇంగ్లీష్లో చెప్తే అర్థమవుతుంది. ఏంటది? Pass word. ఏంటది? వర్డ్ అంటే ఏంటి? మాట. పాస్ అంటే ఏంటి?
ఓకే అని పాస్ చేయటం, నువ్వు పాస్వర్డ్ మాటిచ్చావు నీ కంప్యూటర్ సిస్టమ్కి, నేనే నీ యజమాని మాట ఇచ్చావు, ఆన్ అయిపో. ఒక మాట వలన సిస్టమ్ కంట్రోల్ అవుతుందంటే అవుతుంది. ఓపెన్ అవుతుందా? అవుతుంది. మాట కీ కీ అనొచ్చు, పాస్వర్డ్ అనొచ్చు, ఏదైనా అనొచ్చు. వస్తువులను కంట్రోల్ చేసే శక్తి మాటకు ఎలా ఉందో, మానవ ఆకారాన్ని, పదార్థాన్ని, భౌతికమైన రూపాన్ని, భౌతికతను కంట్రోల్ చేసే శక్తి మాటకుంది. ఎవరి మాట అది? దేవుని మాట. మాటకా పవర్ ఉందా అంటే ఉంది. ఓ 25 ఏళ్ల క్రితం జయశాలి గారు మాట్లాడిన ఆణిముత్యాల్లో ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. ఆకలితో అలమటించే సమయంలో బాగా ఆకలిస్తుంది, ఎంత పెట్టినా తినేసేంత ఆకలి, అలా తినేద్దామని ప్లేటు నిండా పెట్టుకుని ఆకలితో ఉన్నటువంటి వ్యక్తి ముద్ద కలిపి నోటులో పెట్టుకునే సమయానికి ఎవరైనా నీ బిడ్డ చచ్చిపోయింది అనే మాట అనగానే నిజంగా అప్పటి వరకు పేగులలో ఏమండి ఆ మంట, ఎందుకంటే జీర్ణరసాలు కాస్త ఆమ్ల గుణాన్ని కలిగి ఉండడం వలన ఆ పేగులలో అది ఖాళీ పేగుల మీద పడినప్పుడు మంట వస్తుంది, ఆకలి మంట అంటాం మనం. అంత ఆకలి కలిగినటువంటి మనం ఎప్పుడైతే ముద్ద పెట్టుకునే టైంలో నీ కుమార్తె చచ్చిపోయిందనే మాట వచ్చిందో వెంటనే అంత ఆకలి కూడా ఏమైపోతుందో తెలుసా? చచ్చిపోతుంది. ఏమండి ఆ మాట విన్న తర్వాత కూడా ఉండండి ఈ ప్లేట్ అంతా తిన్న తర్వాత నేను నా కూతురు కోసం బయలుదేరతాను అంటారు ఎవరైనా? అప్పుడు తినమన్నా తినడు, తినలేము, ఆకలి చచ్చిపోయింది, ముద్ద నోట్లోకి వెళ్ళదు, ఎవరైనా బలవంతంగా పెట్టినా కక్కేస్తాం. ఎందుకు ఈ మార్పు జరిగింది? నీ బాడీలో ఇలాంటి మార్పు ఎందుకు జరిగింది? అప్పటి వరకు ఆకలితో ఉన్న నీ బాడీలో ఒక్కసారిగా ఆకలి చచ్చిపోయే రసాయన ప్రక్రియ ఎలా జరిగిందంటే ఒకే ఒక్క మాట పనిచేసింది. అది నిజమో కాదో ఇంకా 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 డిక్లేర్ చేసుకోలేదు, తెలుసుకోలేదు. అది నిజమో కాదో ఇంకా కన్ఫర్మేషన్ లేదు. కన్ఫర్మ్ లేకుండానే ఒక మాట ఎంత పవర్గా పనిచేసిందంటే అతని బాడీ సిస్టమ్ మొత్తాన్ని మార్చేసింది, మైండ్ సెట్ మార్చేసింది, బాడీలో జరుగుతున్న ప్రక్రియలను, రసాయన క్రియలను ఆపేసింది. ప్రియులారా, మాటకంత పవర్ ఉందంటే ఉంది, అంత పవర్ ఉంది. జయశాలి గారు ఒక మాట లేచి నిలబడిన అన్నారు అనుకోండి, అనాలోచనగా అసంకల్పితంగా టక్కున మనం లేచి నిలబడతాం, మన కాళ్ళ అలా లేచి మన బాడీ కదిలిపోద్ది. ఏమండి ఏం చేశారని మాటే. ప్రియులరా, ఈ భౌతిక దేహాలని, భౌతిక రూపాలని, భౌతిక పదార్థాన్ని కదిలించి కంట్రోల్ చేయగలిగిన శక్తి మనుషుల మాటలకే ఉందంటే ఉంది.
ప్రేమతో ఉన్న మనుషుల మధ్య ఒక్క మాటే కదండి విషపు చుక్క, ఒక్క మాటే. అంత ప్రేమ బంధం, ఒకటే మంచం, ఒకటే కంచం, ఒకటే రూము, ఏమండి ఏమంటారు, చెడ్డీ దోస్తులు అంటారు. ఇంత మంచి స్నేహం మధ్య కూడా బంధాన్ని విడగొట్టేది మాటే, బంధాన్ని కలిపేది మాటే. ప్రియులారా, మాట కనబడదు, గుర్తుపెట్టుకోండి, మాట కనబడదు, అభౌతికం అది, శక్తి అది. ఆ మాట మనిషికున్న, మనిషి మాటకున్న శక్తి ఇక్కడ మనకి ఇంతలా కనబడుతుంటే, దేవోక్తి, దేవుని మాట ఎంత పవర్ఫుల్, మనిషిని ఎలా కంట్రోల్ చేస్తుంది, సమాజాన్ని ఎలా తిప్పగలదు. కానీ ఏది సమాజాన్ని కంట్రోల్ చేయగలదో, రెగ్యులేట్ చేయగలదో, ఏది క్రమంగా ఉంచగలదో, ఏది కట్టడి చేయగలదో ఆ మాట లేకుండా చేసి చాలా అన్యాయం చేశాడండి సాతాను ఈ సమాజానికి. చాలా ఘోరమైన అన్యాయం. వాడు అనేక మందిని తన వారుగా, తన వారసులుగా, లేదంటే తన అనుచరులుగా, తన ఏమంటారు, తన వారిగా నిలబెట్టాడు, గూఢచారులుగా నిలబెట్టాడు. ఈ సమాజంలో ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ దేవుని మాట లేకుండా చేశాడు. ఆ దేవుని మాట ఏంటో తెలుసా నాయన? దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. అంటే కనబడే దృశ్యమైన ఈ శరీరం అనిత్యము, నిత్యముండేది కాదు, వెళ్ళిపోతుంది. కానీ ఎందుకో ఈ సమాజంలో శరీరం గురించి, శరీరంలో ఉన్న అవయవాల గురించి, వాటి పనితీరు గురించి, వాటి అవసరాల గురించి, వాటి ఆనందాల గురించి ఆలోచించడానికి చాలా రకాల విద్యలు వచ్చేసాయి, కోటి విద్యలు. ఆ విద్యల వల్ల సమాజం ఎటుపోయింది అంటే చెబుతాను ఎంతవరకు వచ్చింది. నేర్చుకున్నారు. ఒకప్పుడు విద్య లేనివాడు ఎంత పశువు అనేవాళ్ళు. ఇప్పుడు సమాజంలో అందరూ ఎడ్యుకేటెడ్ అయ్యారు. ప్రతి పల్లెలో కూడా పిల్లలను చదివించాలని అవగాహన వచ్చింది. నా చిన్ననాడు నేను స్కూల్ ఏజ్లో ఉన్నప్పుడు నా చైల్డ్హుడ్లో గోడల మీద రాతలు, పిల్లలను చదివించమని అవగాహన కలిగించడానికి ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు, చదువు సంస్కారం నేర్పుతుంది, విద్య లేనివాడు ఎంత పశువు గాడిద అంటే అవగాహన కల్పించాల్సిన రోజులు అవి, అవసరమైన రోజులు. ఇప్పుడు అవగాహన కల్పించవలసిన పరిస్థితి కాదు, అందరూ చదువుకుంటున్నారు. చదువుకున్న తర్వాత సమాజం ఎలా మారింది, ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు ఏంటి అని ఆలోచిస్తే ప్రియులరా, సభ్యత, నీతి, విలువలు మచ్చుకు కూడా కనిపించని ఒక వికారమైన వింతైన ప్రపంచాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. వికారమైన భయంకరమైన ప్రపంచాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఒక ఉదాహరణ చెప్తాను. ఈ మధ్యకాలంలో నేను అనేక చోట్ల జ్ఞాపకం చేస్తున్నాను, మళ్ళీ చెప్తాను. హైదరాబాద్ సిటీలోనండి ఒకప్పుడు, ఎందుకంటే మనం ఈ ప్రాంతాల నుంచి కూడా హైదరాబాద్ అనగానే IT రంగం ఉందని, అక్కడికి వెళితే ఏమండి ఈ బీటెక్లు, ఎంటెక్లు, మొత్తం ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, IT రంగం, అక్కడికి వెళితే లక్షల్లో జీతం, చదువుకోవడానికి హైదరాబాద్ వెళ్ళిపోతారు.
చదువుకోవడానికి అనేక మంది ఇక్కడికి వస్తారని తెలిసినటువంటి కొందరు అక్కడ కాస్త జాగా ఏదో 4 సెంట్లు 5 సెంట్లు స్థలం ఉంటే బిల్డింగ్ కట్టేసి అందులో వాళ్ళ ఒక ఫ్లోర్ వాళ్ళు ఉంచుకొని మిగిలినవి హాస్టల్స్కి వచ్చేవాళ్ళు సంపాదన, లేదంటే అద్దెకిచ్చేవాళ్ళు. స్టూడెంట్స్కి అద్దెకి ఇవ్వబడినని బోర్డులు పెట్టేవాళ్ళు, లేదంటే ఇదిగోండి ఫ్యామిలీస్కి అద్దెకి ఇవ్వబడినని బోర్డులు పెట్టేవాళ్ళు. వాళ్ళకి అది ఎక్స్ట్రా ఇన్కమ్. కానీ ఇప్పుడు స్టూడెంట్స్కి అద్దెకిస్తామని బోర్డులు కనపడటం లేదు, ఫ్యామిలీస్కి అద్దెకిస్తామని బోర్డులు కనపడడం లేదు, హాస్టల్స్ రూమ్స్కి ఉంచుతామని బోర్డులు కనపడడం లేదు. మరి ఏ బోర్డులు దర్శనమిస్తున్నాయంటే పబ్లిక్గా నిస్సిగ్గుగా కో లివింగ్ సెంటర్స్. ఏ సెంటర్స్ అంటే అవి? Co living centres. Co living centres అంటే కో లివింగ్ అంటే అమ్మాయి అబ్బాయి చదువుకోవడానికి వెళ్ళి వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్తో ఒకే రూమ్లో ఉండొచ్చు. వాళ్ళు చదువుకుంటూ కాపురం చేయొచ్చు. అక్రమ కాపురం అది. దానికి ఒకప్పుడు ఫ్యామిలీస్ ఉండే ఇళ్ళండి ఇవి, ఎవరిని పడితే వాళ్ళు రానికూడదు అనుకునే సమాజం ఇప్పుడట మామూలుగా అద్దెకిస్తే ఎంతండి? 6,000, 7,000, 10,000. ఈ కో లివింగ్ సెంటర్స్లో అద్దెకిస్తేనట పర్సన్కి 15,000 నుంచి 30,000 వరకు. ఇద్దరు వచ్చారనుకోండి, అంటే పర్సన్ అంటే అమ్మాయికి ఒక 20,000, అబ్బాయికి ఒక 20,000, మొత్తం నెలకి ఎంత వచ్చేస్తాయి? 40,000. వాళ్ళు ఎటుపోతే ఎందుకండి, వాళ్ళు ఏమైపోతే మాకేంటండి? డబ్బు సంపాదన. కో లివింగ్ సెంటర్స్ ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా, ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా. ఈ సంస్కృతి ఎలా వచ్చిందేంటి? వచ్చింది. న్యాయం ఉండవలసిన స్థానమున సమాజం యొక్క గౌరవాన్ని, సమాజం యొక్క స్థితిగతుల్ని కాపాడవలసిన గౌరవప్రదమైన న్యాయస్థానాలు ఇచ్చేటువంటి తీర్పులలో ఎలాంటి తీర్పులు వస్తున్నాయో మీకు తెలుసు. భర్త ఉండగా భార్య మరొకరిని ఇష్టపడితే అది ఆమె ప్రైవేట్ లైఫ్, స్వేచ్ఛ, దానికి భంగం కలిగించేటువంటి హక్కు భర్తకు లేదు. ఆమె తన ఇష్టానుసారంగా మరొక వ్యక్తిని ప్రేమించవచ్చు, భంగం కలిగించే హక్కు ఎవరికి లేదట? భర్తకు లేదట. అలాగే భర్త ఎవరినైనా ప్రేమిస్తే ఆయన అడ్డుకునే హక్కు భార్యకు లేదట. అది వాళ్ళ వ్యక్తిగతమైన స్వేచ్ఛలట. ఇలాంటి పరిస్థితుల్లో హైదరాబాదులో మరొక భయంకరమైన దందా ఏంటో తెలుసా? చదువుకుంటున్న చాలామంది విద్యార్థుల ఆడపిల్లలు భయంకరంగా ప్రాస్టిట్యూట్స్గా వెళ్ళిపోతున్నారు. చదువుకుంటూ సంపాదన, వాళ్ళ కోరికలు ఏంటి? కోరికలు ఏమండి, పెళ్లి కాకముందే సంతోషాలతో జీవితాన్ని గడపాలి, ఎంజాయ్ చేయాలి, ఖరీదైనటువంటి మందు, ఖరీదైన జీవితం, ఖరీదైనటువంటి ఎంజాయ్మెంట్, దానికోసం చదువులు, ఖరీదైన చదువులు, వాటి కోసం శరీరాన్ని అమ్ముకోవడానికి కూడా సిద్ధపడుతున్నారు.
ఇది ఎవరు కట్టడి చేయడం లేదు. పైగా ఒక సోషల్ యాక్టివిస్ట్ మాట్లాడుతూ అంటుంది, ఒక సోషల్ యాక్టివిస్ట్, శరీరంలో అంటే సర్టెన్ ఏజ్, టీనేజ్ రాగానే 13 or 14 or 15 16 teenage అంటాం కదండి, శరీరంలో ఆ హార్మోన్స్ యొక్క ప్రభావం విపరీతంగా ఉంటుంది. అది శరీర ధర్మం. మీరు దాన్ని ఎందుకు ఆపాలి? విలువలు మారిపోయాయి కదండి, అది ఎందుకు ఆపాలి? అది నేచర్ మనకిచ్చింది కనుక వారి దేహంలో ఉన్నటువంటి హార్మోన్స్ ప్రభావాన్ని బట్టి వాళ్ళు ఎలా ఉండాలంటే అలా ఉండొచ్చు, తప్పులేదు. అంటే శరీరము కంట్రోల్లోనికి పూర్తిగా మనిషి వెళ్ళిపోయాడు. నాలుక కోరిన దాన్ని అడ్డుకు లేదు, కళ్ళు కోరిన వాటికి అడ్డు చెప్పట్లేదు, చెవి కోరిన దానికి అడ్డు చెప్పటం లేదు, దేహంలోని ఏ అవయవం ఏం కోరినా అడ్డు చెప్పకుండా బ్రతకటం సమాజం నేర్చుకుంది. దానికోసం ఎదుటివాడినైనా చంపుతున్నారు, దానికోసం తల్లిదండ్రులైనా విడిచిపెడుతున్నారు, దానికోసం ఏ ఏ ఏ దారుణానికైనా ఒడిగడుతున్నారు. అంటే శరీరము అంత గొప్పదా? దాన్ని మనం కంట్రోల్ చేయలేమా? ఈ దేహంపై మనకు ఎప్పుడు కంట్రోల్ రాదా? బైబిల్ ఏం చెప్పిందో లేఖనాలను ఒకసారి చూద్దామా? లేఖనాలని రోమపత్రిక 8వ అధ్యాయము, రోమపత్రిక 8వ అధ్యాయము 7 నుంచి చదువుదామా? 7 నుంచి చదువుదాం. రోమపత్రిక 8వ అధ్యాయం 7వ వచనం. ఎలా అనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రము లోబడనేరదు. కాగా శరీర స్వభావము కలిగిన వారు దేవుని సంతోషపరచనేరరు అని ఐదో వచనం ఒకసారి క్షమించండి, 5వ వచనం చూద్దాం. శరీరానుసారులు శరీర విషయంలో ఏదో మనసుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయంలో ఏదో మనసుంతురు. శరీరానుసారమైన మనసు మరణం అన్నాడు చూడండి. శరీరానుసారమైన మనసు ఏంటండి? మరణం. శరీరానుసారమైన మనసు, శరీరమును కట్టడి చేయలేని మానవ సమాజం శరీరాన్ని అనుసరిస్తుంది, భౌతికతను అనుసరిస్తుంది, దృశ్యమైన దాన్ని అది అనుసరిస్తుంది. దానిని నడిపించవలసిన లోపల ఉన్న ఒక శక్తి ఉందే ఆత్మ. ఆ ఆత్మ గురించి తెలియని సమాజం పూర్తిగా ఆత్మను నిర్లక్ష్య పెడుతుంది. దాని వలన శరీర ప్రకారము ప్రవర్తించిన వాడు చావవలసి ఉంటుంది అన్నాడు. మీరు 13వ వచనం చూడండి, 13, మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన యెడల చావాలి. ఈ ప్రపంచం అదృశ్యమైన నిత్యము ఉండే ఒక ఆత్మ గురించి పూర్తిగా తెలియని స్థితిలో బ్రతుకుతుంది. అందువలన శరీరమును మాత్రమే నమ్మి శరీరానికి మాత్రమే లోబడి శరీరం కొరకే బ్రతుకుతున్న సమాజం గతంతో పోలిస్తే వాళ్ళ జీవితాలు, వాళ్ళ ఆయుష్కాలం, వాళ్ళ బ్రతుకులు చిన్నాభిన్నమయ్యాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంపాదించాడు, కానీ తను బ్రతుకు ప్రమాణాన్ని మార్చుకోలేకపోయాడు, తన ఆయుష్కాలాన్ని పెంచుకోలేకపోయాడు, ఈ సమాజం వినాశనానికి వెళ్లకుండా ఆపలేకపోయాడు. అంతరిక్షంలోనికి వెళుతున్నాడు. మానవ సంబంధాలు, దేశాల మధ్య అంతర్గత కుమ్ములాటలు ఆపలేకపోతున్నాడు. నాశనాన్నే మనిషి కోరుకుంటున్నాడు. చావాలి, చస్తున్నారు. యుద్ధాన్ని కోరుకుంటున్నారు, యుద్ధోన్మాదులుగా మారుతున్నారు. ఒకరినొకరు కరుచుకొని ఒకరినొకరు భక్షించుకొని సమాజంలో అయిపోవటానికి కారణం ఏమాత్రం ఆత్మజ్ఞానం లేకపోవడం. ఒక సమాజానికి మేలు చేసేవాళ్ళు లేదో ఏదో కాస్తంత జ్ఞానం చెప్పేవాళ్ళు అనుకొని సోషల్ యాక్టివిస్టులు లేదా సైక్రియాటిస్టులు ఇలాంటి వాళ్ళ మాటలు వింటూ ఉంటాం చాలామంది. వాళ్ళే ఈ శరీరాన్ని నువ్వు కంట్రోల్ చేయటం కాదు, ఆ హార్మోన్స్ ప్రభావం ఉంటుంది కనుక నువ్వు అలాగే బ్రతికే అని వాళ్ళు చెప్తున్నారు. ఆత్మను అనుసరించి ఆ శరీరమును అణచగలిగినటువంటి శక్తి ఆత్మకుందండి, మనకుందండి. తిమోతికి పౌలు గారు రాస్తూ అంటాడు, మొదటి అధ్యాయం రెండో తిమోతి ఆత్మకున్న శక్తిని గురించి వివరిస్తూ మొదటి అధ్యాయములో ఆయన అన్న మాట చదువుతారు ఒకసారి. 9వ వచనం నుంచి చదువుదాం. మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టి, క్షమించండి, 7వ వచనం, క్షమించండి, 8వ 7వ వచనం. దేవుడు మనకు శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను. కానీ ఆ ఆత్మ దేన్ని కంట్రోల్ చేస్తుందట, దేన్ని నిగ్రహం చేస్తుందట? దేవుడు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మ అంటే శరీరములో అవయవాలలో ఏ హార్మోన్లు వచ్చినా వాటిని కంట్రోల్ చేయగలిగిన శక్తి దేనికి ఉంది? ఆత్మ. ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే కానీ పిరికి ఆత్మను దేవుడు మనకి ఇవ్వలేదు అన్నాడు. అంటే నీకు ఇవ్వబడిన ఈ ఆత్మ, దేవుడు నీకు అనుగ్రహిస్తున్న పరిశుద్ధాత్మ భౌతికతను, ఈ శరీరమును, శరీర కోరికలను, హార్మోన్లను టోటల్గా కంట్రోల్ చేయగలదా? ఈ మాట ఎవరు చెప్తారు? సైన్స్ లేదు కదా దీనికి, ఆత్మవిజ్ఞానం లేదు కదా, ఆత్మశాస్త్రం లేదు కదా, మానవ జాతికి ఆత్మ గురించి తెలియదు కదా, భౌతికమైన దానికంటే అభౌతికమైనది శక్తివంతమైందని చెప్పేవాళ్ళు లేరు కదా. ఎందుకు ఈ సమాజం ఎందుకు నాశనం అయిపోతుందో, క్షేమంగా ఎలాగో బ్రతకాలో, ఎందుకు చస్తుందో తెలియక సతమతమవుతున్న మేధావి వర్గానికి మీ మాటే ఔషధం.